తెలంగాణ ముందు అతిపెద్ద సవాల్ ఉంది అని డిప్యూటీ సీఎం భట్టి కీలక వ్యాఖ్యలు. వివరాలని చూస్తే రాష్ట్రం ఎంత ఆర్థిక లోతుల్లో ఉందో చెప్పేందుకే శ్వేతపత్రం విడుదల చేశామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. తెలంగాణ ప్రజల భవిష్యత్ కోసం మంచి ఆలోచనలతో ముందుకు రావాలని ఈ సందర్భంగా సభ్యులను కోరారు. శ్వేతపత్రంపై చర్చ సందర్భంగా ఇవాళ అసెంబ్లీలో మాట్లాడిన భట్టి రాష్ట్రం ముందు అతిపెద్ద సవాల్ ఉందన్నారు. ఓ పక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, మరోపక్క రాష్ట్ర ప్రజల ఆకాంక్ష ఉందని, వీటి మధ్య ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. అభివృద్ధి ద్వారా సృష్టించబడే ఆస్తులు, వాటి ద్వారా ఏర్పడే సంపదతో ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఎలా అందించాలనే దానిపై ఆలోచన చేయాలన్నారు. ఏ బడ్జెట్లో అయినా అంచనాలకు, ఖర్చుకు గ్యాప్ ఉంటుంది. కానీ గత ప్రభుత్వం కాలంలో చాలాసార్లు ఇరవై శాతం కంటే గ్యాప్ ఉందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వాస్తవాలకు దూరంగా బడ్జెట్లు రూపకల్పన చేసిందన్నారు. శ్వేతపత్రంపై చర్చలో పాల్గొన్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇవాల్టి చర్చలో సభ్యులందరూ మంచి సూచనలు చేశారన్నారు. ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.